Right sir.
నమస్తే అండి, నేను అదే అభి. జబర్దస్త్లో టీమ్ లీడర్గా నేను మీకు చాలా పరిచయమే, కానీ ఇప్పుడు దర్శకుడిగా మారి నేను చిరంజీవ అనే ఒక సినిమా చేశాను. ఆ సినిమా మన ధర్మపురిలో ఉన్న యమధర్మరాజుకి సంబంధించిన పాయింట్తో ఉంది కాబట్టి యముడి ఆశీర్వాదం తీసుకుందాం, ఆ స్వామివారి ఆశీర్వాదం తీసుకుందామని నేను మళ్ళీ ఈ టెంపుల్కి రావడం జరిగింది. ఇక్కడ చైర్మన్ గారు, అలాగే బోర్డ్ మెంబర్స్ అండ్ మిగతా స్టాఫ్ అందరూ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకొని మమ్మల్ని దర్శనం అంతా సజావుగా చేయించారు. చాలా సంతోషంగా ఉంది. అండ్ ఈ గుడి గురించి, ఈ గుడి గొప్పతనం గురించి కూడా మేము సినిమాలో చెప్పాము. మీరు కూడా చూడండి అండ్ మమ్మల్ని ఆశీర్వదించండి. Thank you.
Lakshmi
అలాగే ధర్మపురిలో లక్ష్మీ నరసింహస్వామి గారి రెండు విగ్రహాలు చూసి మేము చాలా ఆశ్చర్యానికి లోనయ్యామంటే ఇక్కడ రెండు విగ్రహాలు ఉన్నాయి. ఒకటి శాంతంగా ఉన్న విగ్రహం అయితే ఇంకోటి ఉగ్ర నరసింహ విగ్రహం. సో ఆ రెండు విగ్రహాలని చూసి దర్శనం చేసుకొని స్వామివారి ఆశీస్సులు కూడా తీసుకోవడానికి మేము వచ్చాము. సో మీరు కూడా మమ్మల్ని సపోర్ట్ చేయండి. నవంబర్ 7వ తారీఖు మా సినిమా చూడండి. స్వామివారితో పాటు మీరు కూడా మమ్మల్ని ఆశీర్వదించండి.